పత్రీజీ శక్తి స్థల్ మనం ఎలా కట్టుకోబోతున్నామో అనేది అందరం చూసాము. లాస్ట్ ఇయర్ చూసిన దానికి ఇప్పటికీ మనం ఒక 30% వర్క్ కంప్లీట్ చేసుకున్నాము. మనము స్ట్రక్చరే కాకుండా వాల్ కూడా ఈసారి మధ్యలో మీకు వాట్సాప్లో ఫొటోస్ కూడా వచ్చి ఉంటాయి శక్తి స్థల్కి సంబంధించి. ఒక వాల్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. స్లాబ్ కూడా డిసెంబర్కి కంప్లీట్ అయిపోతుందండి. అంతేకాకుండా మనం ఏదైతే సహస్రార స్థితి అని మనం చెప్పుకుంటున్నామో, లోటస్ అని చెప్పుకుంటున్నామో, 128 కమలపు రేకులు వస్తున్నాయి. ఆ ఒక్కొక్క రేకు 3 లక్షల రూపాయలు. ఇప్పటికీ 3 లక్షల రూపాయలు ఒక ఊరు నుంచి కానీ వ్యక్తిగతంగా కానీ ఒక 8 మంది డొనేట్ చేశారండి. ఆ అమౌంట్ని ఎఫ్డి చేసి పెట్టాము. ఎందుకంటే ఇంకా 120 పెటల్స్ మనకు అవసరం ఉన్నాయి. అవి ఎంత త్వరగా మనందరం కలిసి కంప్లీట్ చేసుకుంటే మనము పత్రీజీ శక్తి స్థల్ సహస్రారము ఏదైతే చెప్పుకుంటామో ఆ లోటస్ని కంప్లీట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. దీనికి మీరు ఒక ప్లేస్ నుంచి కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, మీ మెడిటేషన్ సెంటర్ నుంచి కావచ్చు ఇవ్వచ్చు. ఆ 108 రేకులు ఎలాగైతే డొనేట్ చేస్తుంటారో అక్కడ ఒక మనము వాళ్ళ నేమ్ ఇది కూడా మనం డిస్ప్లే చేయడం జరుగుతుందండి. పత్రీజీ శక్తి సార్, పత్రీజీ ద్వారా మనం ఎంతో పొందాము. ఆ పొందిన దానికి మనవంతుగా మనం ఏం చేయాలి అని అయితే చాలామంది నేను వెళ్ళినప్పుడు అంత పెద్ద కన్స్ట్రక్షన్ కడమేమో మేము చాలా చిన్నగా ఇవ్వగలుగుతాము ఎలాగా అని అంటారు. అందుకనే ఏం చేసామంటే పత్రీజీ శక్తి స్థలికి విజయభాస్కర్ రెడ్డి సార్ లాంటి వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు, ఒక పల్లెటూరులో ఒక రైతు ఇవ్వచ్చు, కానీ ప్రతి రూపాయి కూడా శక్తి స్థలికి ఉపయోగపడాలని దానికి సపరేట్ అకౌంట్ ఒకటి పెట్టామండి. The pyramid spiritual trust హైదరాబాదే, కానీ 308 లాస్ట్ డిజిట్స్ అకౌంట్ నెంబర్ ఉంటుంది యూనియన్ బ్యాంక్ది. అది కేవలము మీరు ఒక్క రూపాయి వేసిన శక్తి స్థలకే ఉపయోగించబడుతుంది. ఎందుకంటే ఎవరి స్థాయిలో ఎవరు ఏ పత్రిసార్ పట్ల వాళ్ళ ప్రేమని ఎలా చెప్పాలనుకుంటారో అలా చెప్పాలి. మనము కొన్ని విషయాలు కొంచెం కొంచెం కటుగా అనిపించవచ్చు. లక్షల మంది కోట్ల మంది ధ్యానంలో ఉన్నామని మనం ఎంతగా గొప్పగానో చెప్పుకుంటాము. ఈరోజు వరకు పత్రీజీ శక్తి స్థలకి డొనేట్ చేసిన మెంబర్సు 2324 మంది మాత్రమే my dear friends. అది ఒక్క రూపాయి కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, ఒక 3 లక్షలు కావచ్చు. సో మనని మనం ఒక్కసారి వెతికి చూసుకుందాం. పత్రిగారు కనుక మన జీవితంలో రాకపోతే కనీసం సంవత్సరానికి ఒక 50,000 రూపాయలు హాస్పిటల్స్కి పెట్టేవాళ్ళం. కాబట్టి దానమే ధర్మం అని మనం వింటూనే ఉన్నాం, కానీ ఎక్కడ ఎప్పుడు నిన్న లా ఆఫ్ గివింగ్ మనం విన్నాం.
ఎప్పుడు ఎక్కడ మన యొక్క ధనాన్ని వినియోగిస్తే దానికి 1,00,000 రెట్లు మనకు ఉపయోగించబడుతుందని తెలుస్తుంది. ఇంకోటి, ఎందుకంటే it's internal family కాబట్టి నేను ఇంకో విషయం కూడా మీ అందరికీ వివరించాలనుకుంటున్నాను. పత్రీజీ గారు చెప్పలేదు కదా అని అంటారు చాలామంది. ఏ మహానుభావుడు కూడా శరీరం వదిలేటప్పుడు ఇది చెయ్యమని ఎప్పుడూ చెప్పరు. వారి యొక్క స్మృతిని మనము ఫరెవర్ ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం నిర్వహించుకుంటున్నాం. ఇంకెవరో అడిగారు, అయ్యో పత్రీజీ గారు వారి గురువుగారి గురించి అంత గొప్ప చెప్తారు, సదానంద స్వామి గారి ఆశ్రమం ఎందుకు మనం అంత గొప్పగా అలాగే ఉంది, ఇంకా చిన్న ప్లేస్లోనే మనం ధ్యానం చేసుకుంటున్నామంటే, my dear friends, అది మన సొంత ప్లేస్ కాదు. మేము 10 సంవత్సరాల కిందట ప్రయత్నం చేయడం జరిగింది పత్రి గారితో కలిపి. అది వేరే వాళ్ళ ప్లేస్ కాబట్టి మనము డెవలప్ చేసుకోలేకపోయాము. కానీ కైలాసపురి మనది, మన ప్లేసు కాబట్టి స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ మనం పత్రిగారి కోసమో మన కోసమో నిర్మించుకోవట్లేదు, మన ముందు తరాల కోసం ధ్యానం తెలియజేయడం కోసం నిర్మాణం జరుగుతుంది. ముందు తరాలకు మనకు తెలుసు పత్రిజీ గారు ఎవరు, నెక్స్ట్ జనరేషన్కి పత్రిజీ గారు ఎవరో తెలియజేయాలంటే మనం ఆ మూవీ థియేటర్ కట్టుకోవాలి అవసరం ఉంది. అక్కడ పత్రిజీ గారి మెసేజ్లు ఉండాల్సిన అవసరం ఉంది, పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి యొక్క విగ్రహం అనేది మనకు చాలా అవసరము, అక్కడ థియేటర్ అవసరము, అన్ని విధాలుగా దాన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందా లేదా? చేసుకోవాలంటే మనందరం కలిసి దాని గురించి వర్క్ చేయాలా వద్దా? సో ఫ్రెండ్స్, పత్రీజీ ధ్యాన మహాయాగం ఈసారి మనం ఒక కొత్త స్లోగన్స్తో జనంలోకి వెళ్ళాలి. పత్రీజీ గారు మనకు తెలుసు, కానీ లాస్ట్ ఇయర్ మనకి ఏం డిక్లరేషన్ వచ్చింది? World meditation day December 21. So world meditation day at statue of meditation అంటే meditation day celebrations at statue of meditation పేరుతో మనం వెళ్తే కొత్త వాళ్ళని కూడా మనం ఆకర్షించగలుగుతాము. ఎందుకంటే మనం ఒక రామచంద్ర మిషన్ వాళ్ళు వస్తే మేము పిరమిడ్ వాళ్ళం అంటాం, మనం వెళ్ళి ఇచ్చినప్పుడు మేము రామచంద్ర మిషన్ వాళ్ళం అంటాం. కానీ మెడిటేషన్ అనే పదాన్ని ఎవరు వెనక్కి తీసుకురు కాబట్టి meditation at statue of meditation చెప్పండి,
Statue of meditation.
meditation at, meditation at. Thank you.